Hi friends, welcome back to my channel. ఈరోజు మన మిద్దె తోటలో అయితే హార్వెస్ట్కి అయితే కొన్ని కూరగాయలు అయితే ఉన్నాయండి. హార్వెస్ట్ చేస్తున్నాను. ఇవి ఫస్ట్ అయితే టమాటాలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా చెట్లు కూడా ఎండిపోతున్నాయి కొన్ని. ఇంకా వాటికి ఉన్న కాయలు అయితే తెంపేసి కొన్ని చెట్లు అయితే తెంపేస్తాను. చూడండి టమాటాలు ఎంత రెడ్ కలర్లో ఉన్నాయో, చాలా సైజ్ కూడా మీడియం సైజులోనే ఉన్నాయి. ఇవి బాగున్నాయండి టమాటాలు. ఇక్కడ మొన్న హార్వెస్ట్ చేసాము, మళ్ళీ హార్వెస్ట్కి అయితే రెడీ అయిపోయాయి. అంతకుముందు తెంపినప్పుడు ఇవి ఇంకా రెడ్ అవ్వలేదని తెంపలేదు. అవి తెంపినాక టూ వీక్స్ వన్ వీక్ లోపనే ఇవైతే రెడ్ అయిపోయాయి. మళ్ళీ వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్కి అయితే నేను హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా మళ్ళీ ఇట్లా రెడ్గా దూరగా ఉన్నవి కూడా తెంపుతున్నాను. మళ్ళీ టూ డేస్ తర్వాత మళ్ళీ అయితే ఎర్రగా అయిపోతాయి అనేసి ఇప్పుడే అన్నీ అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయి కదా బుట్టలో టమాటాలు. ఎంత హ్యాపీగా ఉందో ఇలా టమాటాలు హార్వెస్ట్ చేస్తుంటే. రెడ్ కలర్లో చాలా బాగున్నాయి కలర్ఫుల్గా అయితే. ఇంకా చెట్టు కూడా ఎండిపోతుంది, ఇవి కూడా కట్ చేసేయాలి. చూడండి మొత్తానికైతే టమాటాలు అయితే ఇన్ని వచ్చాయండి. హాఫ్ కేజీ పైనే ఉంటాయి కదా. ఇంకా ఇక్కడ కూడా పూత స్టార్ట్ అవుతుంది. ఇంకా అవి తెంపితే మళ్ళీ ఇక్కడైతే కాయలు అయితే వస్తాయి. చూడండి టమాటాలు. ఇంకా ఇప్పుడు కొన్ని మల్లె మొగ్గలు ఉన్నాయండి, ఇవి కూడా అయితే తెంపుతున్నాను. మల్లెపూలు ఈవినింగ్ తెంపాలి, అసలు ఈవినింగ్ తెంపలేదు, ఇంకా నేను మార్నింగే తెంపుతున్నాను, టైం లేదనమాట ఈవినింగ్. ఇవి రెండు చెట్లవన్నమాట మల్లెపూలు. చూడండి ఇవి కూడా అందులోనే వేసేసాను పూలు. ఇంకా గంగవెల్లి కూర అయితే చాలా వచ్చిందండి, కుండీలలో చాలా ఉందన్నమాట. నేను వెయ్యలేదు కానీ ఆ సీడ్స్ అయితే పడుతూ ఉన్నాయండి. ఇప్పుడు మనం ఒక టబ్లో వేస్తే నెక్స్ట్ టబ్లో కూడా ఆ సీడ్స్ అయితే పడుతూ ఉంటాయి కదా, అలా అయితే కంపల్సరీగా ఇలా మొక్కలు అయితే వస్తున్నాయి. ఇది చూడండి స్టెమ్ ఎంత లావుగా ఉందో. ఇంకా మొత్తం వేర్ల నుంచి తెంపకుండా చిన్న చిన్నగా అయితే కట్ చేస్తున్నాను గంగవెల్లి కూర. ఇంకా వీటిలో నార కూడా ఉంది, అయినా కానీ ఇవి కూడా తెంపేస్తున్నాను. సైడ్లో ఇవి ఉన్నాయి గంగవెల్లి కూర, ఇవి తెంపుతున్నాను. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక్కడ టమాటా నార కూడా వేసాను కదా, దాంట్లో కూడా ఉన్నాయన్నమాట ఇవి.
చూడండి ఎంత లావుగా అయిపోయాయో, ఆకులు కూడా చాలా పెద్దగా అయితే ఉన్నాయి. వీటిని మనము కర్రీలా కూడా చేసుకోవచ్చు, పప్పులో కూడా వేసుకోవచ్చు అండి. చాలా మంచిదన్నమాట గంగవెల్లి కూర. ఇప్పుడైతే సీజన్ కాబట్టి చాలా బాగుంటుంది. చూడండి ఒక్కొక్క టబ్బులో రెండు రెండు మొలకలు అయితే కంపల్సరీగా అయితే ఉంటున్నాయండి. ఇంకా మనం వీటి నుంచి సీడ్స్ కూడా తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ కొన్ని సీడ్స్ అయితే మళ్ళీ తెంపుతుంటే అందులోనే పడిపోతున్నాయి. మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత చూడండి మళ్ళీ ఈ కూర అయితే మళ్ళీ వస్తుంది. ఆకుకూరలు మనం కట్ చేసేటప్పుడైతే ఆ సీడ్స్ అయితే తీసి పక్కన పెట్టుకొని మనం మళ్ళీ గార్డెన్లో అయితే వేసుకోవచ్చు. చూడండి మొత్తానికైతే గంగవెల్లి కూర అయితే వచ్చేసిందండి. ఇంకా ఇందులో ముల్లంగి ఉన్నాయి, అన్నీ అయితే పెరగలేదు, ఇది ఒక్కటే పెరిగింది కొంచెం పెద్దగా అనేసి ఇది కూడా తెంపేశానండి. ఇంకా వీటికి టైం అయితే పడుతుంది చాలా. ఇంకా ఒకటి వచ్చింది కదా పప్పుచారులో అయితే వేస్తాను నేను. ఇంకా ఇక్కడైతే అక్కడ సైడ్ గ్రీన్ కలర్ తోటకూర, రెడ్ కలర్ తోటకూర అయితే ఉంది. వీటిని కూడా అయితే కట్ చేస్తున్నాను. ఇవి కట్ చేస్తున్న కొద్దీ చాలా బాగా అయితే వస్తున్నాయండి. నేను వేర్ల నుండి తెంపట్లేదు. నేను ఎలాంటి కెమికల్స్ అయితే వేయట్లేదండి మొక్కలకి, చాలా ఆర్గానిక్గా పండించుకుంటున్నాను. కానీ మనం ఇలా పండించుకుంటే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం బయట కొన్న కూరగాయలు అంత జిగురుగా, స్మెల్ కూడా ఆకులు ఒక స్మెల్ ఒకలాగా వస్తాయి అన్నమాట. మీరు ఒకసారి పండించుకొని చూడండి ఎంత బాగుంటుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. మనం ఫ్రెష్గా పండించుకుంటున్నాం కాబట్టి చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇవి మనం కూడా పండించుకోవచ్చండి, చిన్న టబ్బులో అయినా పండించుకోవచ్చు అన్నమాట. ఇంకా తోటకూర కర్రీ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, పప్పులో వేయచ్చు, ఇంకా వడ చేసుకోవచ్చు. చాలా రకాలుగా రెసిపీస్ అయితే ఉన్నాయి. ఇదే అండి తోటకూర. చూడండి మొత్తానికైతే టేబుల్ మొత్తం కూరగాయలు అయితే హార్వెస్ట్ అయిపోయాయి. మల్లెపూలు, రాడిష్, తోటకూర, గంగవెల్లి కూర, టమాటా, టేబుల్ నిండా అయితే కూరగాయలు అయితే ఉన్నాయండి. Happy harvest. Bye.